హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ శ్రవంతి గోని. మా ఇంట్లో అయితే మారేడు చెట్టు ఉంటుంది కదండి, శివుని దగ్గర పెడతాము. మళ్ళీ తులసి చెట్టు అండ్ వేప చెట్టు మూడు కలిసి ఒకే దగ్గర పెరిగాయి అన్నమాట.
వావ్, క్యూట్ గా ఉంది కదా కాకరకాయ.
పాజిటివ్ వైబ్ ఉంటుంది నాకైతే అటువైపు చూసినప్పుడు. చాలా మంచిది కూడా అంటారు ఇంటికి ఎదురుగా మారేడు చెట్టు ఉంటే. దట్టు మాకైతే మూడు చెట్లు కలిసి ఉన్నాయి కాబట్టి చాలా మంచిదని నమ్ముతాం మేమైతే.
చిక్కుడు చెట్లు, బీర చెట్లు, లక్ష్మీనాట్ చెట్లు.
చాలా పెద్దగా పెరిగిందండి చూడండి. కాసేపు అయితే దాంతో ఆడుకున్నాను నేను, చాలా బాగుంటుంది. మనీ ప్లాంట్ చెట్టు, అలాగే పెద్ద పెద్ద మామిడికాయ చెట్లు, అటువైపు నిమ్మకాయ చెట్టు అండ్ మందార చెట్టు, ఇదేమో పుల్లగంధ చెట్టు చూస్తాను.
ఈ వైట్ కలర్ లో ఉన్న ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఇది బ్రింగ్రాజ్ చెట్టు అండి. నేనైతే ఇంట్లో దొరికే అన్ని మొక్కలతోనే మంచిగా హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకొని ఒక వీడియో కూడా పెట్టాను, చూడని వాళ్ళు చూసేయండి.
అలాగే జామకాయ చెట్టు కూడా ఉంటుందండి. నేనైతే ఒక మారేడు చెట్టు అయితే తీసుకొని వెళ్ళాను. చుట్టూ చిన్న చిన్న పిలకలు మొక్కలు వేసిందనమాట. ఒకటైతే తీసుకొని వచ్చాను. లాస్ట్ టైం కూడా తెచ్చాను కానీ అది ఎందుకో పెరగలేదు.
బుజ్జి బుజ్జి వంకాయ చెట్లు ఇప్పుడే పెరుగుతున్నాయి.
మాకైతే ఆషాఢంలో చాలా ఫీల్ అయ్యాను నేను, గోరింటాకు ఎక్కడ దొరకలేదు ఇక్కడ అనేసి హైదరాబాద్లో. సో
ఇవి శామగడ్డ చెట్లు. సో చూడండి ఎన్ని ఉన్నాయో, ఇంకా ముందు కూడా చాలా ఉన్నాయి.
లగేజ్ అంతా ప్యాక్ అయితే అయిపోయింది, ఇంకా బయలుదేరడానికి రెడీ అయిపోయాను. అంతే కదండి, మనం ఎలాగో గెస్ట్లమే.
గెస్ట్ లాగా రావడం, గెస్ట్ లాగానే వెళ్ళిపోవడం అంతే కదండి. మ్యారేజ్ అయిన అమ్మాయిలకి ఇంకా ఉండాలనుకున్నా ఉండలేము. ఇంతకీ చెట్లు ఎలా ఉన్నాయి? Comment please.